హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. భవ్య భావాలు కల్గిన భారతీయ దివ్య సంస్కృతి తత్వంబు తెలిసి కొనగా, భవ్య భావాలు కల్గిన భారతీయ దివ్య సంస్కృతి తత్వంబు తెలిసి కొనగా, భారతీయుల యత్నింపనేరరైరి ఇంతకన్నను దౌర్భాగ్యమేమి కలదు. భారతీయుల యత్నింపనేరరైరి ఇంతకన్నను దౌర్భాగ్యమేమి కలదు.
భావము: భారతీయ సంస్కృతి తత్వాన్ని తెలుసుకోవడానికి వీలుగా, అనగా నేనెవరు, నేను నువ్వు ఒక్కటే, ఉన్నది నువ్వే, నేను లేను అని పరమాత్మలో ఐక్యమయ్యే దిశగా నిర్మాణమై ఉన్నది. దీనిని అర్థం చేసుకోవడానికి భారతీయులే ప్రయత్నించకపోవడం దౌర్భాగ్యమని స్వామి చెబుతున్నారు. తనలో ఉన్న స్వప్రకాశాన్ని తెలుసుకున్న ప్రతివాడు భారతీయుడే. భారతదేశంలోని ఆచార వ్యవహారాలు అన్నీ మనిషిని భారతీయునిగా చేయడం కోసం ఏర్పడ్డాయి. వాటిని అర్థం చేసుకొని గుర్తించి వర్తించండి అని స్వామి బోధిస్తున్నారు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.